ఎన్నిసార్లు పెంచాడు? ఎనిమిది తొమ్మిది సార్లు పెంచాడు. ఇప్పటికి ఎనిమిది, రేపు ఎల్లుండి తొమ్మిది. నెల నెల బాదుడే బాదుడు, నడ్డి ఇరిగిపోయే బాదుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, పెరిగిందా లేదా? పెరుగుతూనే ఉందా లేదా?
ఇదే చూడండి, చూస్తున్నారు స్వామి మీరు.
నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయా?
ఇప్పుడు ఆయన చెప్పినాడా జగన్ రెడ్డి ఎనిమిది సార్లు పెంచినాడని చెప్పి ఈ రోజు ఆయన ఏం చేస్తున్నాడు? పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు ఆరు నెలలు కానీ కాలేదు, ఇంకా ఆరు నెలలకి ఇంకా అడుగు పెడుతున్నారు. ఈరోజు మన కరెంట్ ఛార్జీలు ఇంత అన్యాయంగా పెంచినాడు. అది ఆయన దాదాపుగా ఆయన పెంచిన పెంచమనే విధంగా ఆయన చెప్పిన డేట్గా ఉండే స్వామి మనకి. ఎప్పుడు ఆయన చూడి ఆయన చెప్పిన స్వామి ఆగస్టు ఆయన డేట్లతో సహా ఉండే స్వామి. అంత ఎంత స్వామి ఇరవై ఏడు మే ఇరవైలోన ఆయన కరెంటు ఛార్జీలు ఎవరు కట్టే పరిస్థితి లేకపోతే కరెంటు ఛార్జీలు పెంచబోమని చెప్పిన ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు పెంచలేదు, టెక్నాలజీ ఉపయోగించి సోలార్ ఎనర్జీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పినారు స్వామి. అదేవిధంగా ఆగస్టు ఇరవై రెండు స్వామి, పదో నెల ఆగస్టు ఇరవై రెండు ఆ రోజు కానీ ఆయన అధికారంలోకి వచ్చి ఉంటే విద్యుత్ ఛార్జీలు తగ్గించే వాళ్ళం అని చెప్పినాడు. అదే ఇంకొకటి మళ్ళా ఫిబ్రవరి పదహారు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై మూడులో పెద్దాపురంలో తమ్ముళ్ళు ఏడు సార్లు ఛార్జీలు పెంచినారు, మనం అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచే పెంచే ప్రసక్తి లేదు, తగ్గిస్తామన్నారు స్వామి. అదేవిధంగా పులివెందులలో కరెంటు ఛార్జీలు పెంచే పెంచినా తగ్గిస్తామని ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు జగన్, మేము దాన్ని తగ్గిస్తామనే విధంగా ఆ రోజు అదే చెప్పినాడు. మళ్ళా రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఆయన TDP అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచే వీలైతే తగ్గిస్తాం అనే విధంగా ఆ రోజు మన ChandrababuNaidu గారు చెప్పినాడు. అదేవిధంగా పెనుగొండలో అదే మార్చి ఈ సంవత్సరం మార్చిలో మార్చిలో నెలలో చెప్పినాడు ఆయన. మళ్ళీ టెలికాన్ఫరెన్స్ అందరూ చెప్పినారు, ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదు, మేము ఛార్జీలు ఖచ్చితంగా తగ్గిస్తామనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చూసినాం, ఆయన ఇప్పుడు వీడియో కానీ చూసినాం, బాధుడే బాధుడే. ఇప్పుడు ఈయన ఎవరి మీద బాదుతున్నాడు? ఇప్పుడు నువ్వు వచ్చి ఏం చేసినావు? డీజిల్ పెట్రోల్ పెరిగితే అంటే ఎవరు పెరుగు పెంచుతారు? అది డీజిల్ పెట్రోల్ అని చెప్పినారు కదా వీడియోలోన. ప్రజలు ఇంత మభ్య పెట్టి ఇంత అంత ఇంత మైండ్ డైవర్ట్ చేసే విధంగా చేస్తారు. పెట్రోల్ డీజిల్ మన రాష్ట్రం పెంచుతుందా, కేంద్రం పెంచుతుందా?
మళ్ళీ ఇంత అబద్ధాలు చెప్పానా అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అని, ఇప్పుడైతే సూపర్ సిక్స్ లోన అమ్మఒడిదైతే తల్లికి వందనం పేరు పెట్టాయన ఈరోజు చాలా మంది కాలేజీల్లో పిల్లలు ఫీజు కట్టలేక ఇండ్లకు వస్తున్నారు. ఆ ఫీజులు వాళ్ళేమో కాలేజీ వాళ్ళు వాళ్ళకి ఏం కావాలో ఫీజులు కావాలా, వాళ్ళగానే అనేక లేదు, యాజమాన్యం వాళ్ళగానే నడచాలి కదా కాలేజీలు. అలాంటిది ఈరోజు వెనక్కి వస్తున్నారు. ఇది మీరు మన చంద్రబాబు నాయుడుకి కూటమి ప్రభుత్వం చెప్తున్నాము.
అంటే చంద్రబాబు చెప్పేది ఒకటి.
కరెక్ట్ ఆయన చెప్పేది అదే కదా, ఇప్పుడేమి ఆయన కొత్త కాదు, ప్రజలు నమ్ముతున్నారు అంతే. ఆయనకి ఆయన చెప్పేది ఒకటి చూసినారు కదా, ఎన్ని ఎన్ని సూపర్ సిక్స్ అన్ని చెప్పినారు, ఎన్ని వాగ్దానాలు చేసినారు. ఇప్పుడు మీరు గ్యాస్ ఉంది, ఉచిత గ్యాస్ ఉంది, ఏమో నడుస్తుంది అది. పింఛన్ అన్నాడు, పింఛన్ అదే పెద్దగా ఆయనేమో ఇప్పుడు ఇంకా ఈ ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు పోయే వరకు పింఛన్ పింఛనే పంచుతుంటాడు ఆయన, వేరే లేదు ఇంకా, వేరే వేరే అసలు లేదు ఇంకా పింఛన్. ఇప్పుడు నిన్న కానీ మన మొన్న కానీ అంటే పింఛన్ ఒకటే ఇంకా. ఏదైనా ఈ సంక్షేమ పథకాలు లేకున్నట్లు ఏదో ఒకటి జగన్ మీద జగన్ జగన్మోహన్ రెడ్డి మీద ఏదో అపనిందలు వేసేది. ఆ సేకి ఏదో ఒప్పందం వేసుకొని పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తిన్నారనే విధంగా ఆయన చెప్పినారు. ఆయనేమో ఐదు డెబ్బై పైసలకి విద్యుత్ ఛార్జ్ నువ్వు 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 కొన్నావు. అదే మన వైసీపీ ప్రభుత్వం వచ్చినాక రెండు నలభై తొమ్మిది పైసలు పెంచి కొంటే అది ఇప్పుడు పెంచినట్లా, రాష్ట్రాన్ని నాశనం చేసినట్లా, మనం రాష్ట్రాన్ని బాగుపరిచినట్లా, ప్రజలు ముందు చేసినట్లా, వెనుక పెట్టినట్లా. ఇప్పుడు ఎవరిదే పెంచింది? నువ్వు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు డెబ్బై పైసలు పెంచితే కొంటే, అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక అదే సెకి ఒప్పందం తీసుకొని రెండు నలభై తొమ్మిది పైసలతో కొనింటే నువ్వు దాన్ని మీ పత్రికలు ఆంధ్రజ్యోతి అయితేనేమి ఈనాడు అయితేనే రెండే టీవీలు ఉన్నాయి, మీ టీవీ ఫైవ్ ఏబిఎన్ ఉన్నాయి, దాంట్లో పదే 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 చేస్తున్నావు. ఆయన పదే చెప్తున్నాడు ఆయన, మేము ఆదానికి సంబంధం లేదు, మేము కేంద్ర ప్రభుత్వంతో కొనిండేది, మాకు సంబంధం లేదు, ఆదాని ఎవరు మాకు సంబంధం లేదు అని చెప్తుంటే మీరు ఆదానికి ముడి చుట్టేది అంటే ఏదో ఒకటి. ఇప్పుడు నెలలో పోయిన నెలనేమో ఆ సర్మినామం తెచ్చి తెరపైకి, ఇప్పుడేమో ఇది విద్యుత్ ఇచ్చేస్తుంది. ఏదో ఒకటి నెల వన్ మంత్ లో నెలకి ఏదో ఒకటి చెప్పి సంక్షేమ పథకాలు తప్పించుకునే విధంగా చేస్తున్నారు. మీరు మీరు ఇలా చేసుకుంటూ పోతే ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ప్రజలు గమనించుకోలేదు. మీరు వస్తే మీరు వస్తే మీకు మీకు ఖచ్చితంగా ప్రజలు రోడ్డు మీద రోడ్డుకి రోడ్డు మీద మీరు వస్తే ఖచ్చితంగా అది ఏమో మనం మా నోటితో మేము చెప్పము, ప్రజలు అప్పుడు అందరూ చాలా, ఎందుకంటే మీరు చెప్పినారు కాబట్టి సూపర్ సిక్స్ చెప్పినారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన వేసినాడు నవరత్నాల పేరుతోన ఆయన సంక్షేమ పథకాలు అకౌంట్లోకి వేసినాడు. నువ్వేం చేసిన దానికి దాని పేరు మార్చి సూపర్ సిక్స్ అని పెట్టి ఈరోజు ప్రజలను వంచన చేసి వాళ్ళు దుర్మార్గంగా వాళ్ళని అన్యాయం చేసి ఇప్పుడు వాలంటీర్లు చూసేవా ఐదు వేల నుంచి పదివేలు పెంచుతానంటే ఇది వాళ్ళు రోడ్డును పడినారు, రోజు ధర్నాలు చేస్తున్నారు, ప్రతి ప్రతి జిల్లాలో ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి? దానికి ఏమంటారు? ఆయన ఎవరో మన శాసన మండలిలో చెప్పారు ఆయన మంత్రి, అసలు బిడ్డ పెట్టుకుంటే పేరు ఎట్లా పెడతామని. అంటే వాలంటీర్కి అసలు వాలంటీర్ ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు చూడు. ఇప్పుడు మొన్ననే స్వామి ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రేపటి నాలుగో తారీఖు ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల్లోన ఆయన చెప్పిన వాగ్దానాలు ఏమో కానీ కరెంటు ఛార్జీలు బాబు సూటి బాధుడికి గ్యారంటీ. ఈరోజు ఏమైందంటే బాబు సూటి బాధుడికి గ్యారంటీ. ఈరోజు ఆయన చెప్పిన దానికన్నా ఆయన అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన ఒక మాట. ఆ సూపర్ సిక్స్ వాళ్ళు సూపర్ సిక్స్ చెప్పినారు, ఆ సూపర్ సిక్స్ దేవుడెరుగా. ఈరోజు కరెంట్ ఛార్జీలు దాదాపుగా ఛార్జీల కింద మొన్న దీపావళికి ఆరు వేల డెబ్బై రెండు కోట్లు పెంచినాడు, అది మీరందరూ తెలుసు. అదేవిధంగా మళ్ళా దాదాపు తొమ్మిది వేల కోట్లు మళ్ళా ఈ జనవరి నెల నుంచి బాదుతున్నారు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం, ఆ యూజర్ ఛార్జీలు కానీ తీసేస్తామనే విధంగా ఆ రోజు ఆయన మాట ఇచ్చినాడు. ఆ మాట తప్పుడు, ఎందుకంటే ఆయన మాట తప్పేది ఈరోజు మనం చూస్తున్నాం ఈ ఆ దుర్మార్గమైన పరిపాలన. ఎందుకంటే ఇంకా ఆయన ఇంకా ప్రభుత్వం ఇంకా చక్కబడకముందరే కరెంటు ఛార్జీలు ఇంత బాదుతున్నారు. దాదాపుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు దాదాపుగా పెంచినారు. ఆరు నెలలకే పదహైదు వేల నాలుగు వందల కోట్లు పెంచితే ఇంకా ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు ఇంకెంత పెంచాలి ఆయన? ఇంత దుర్మార్గంగా కరెంటు ఛార్జీలు పెంచుతూ ఆయన చెప్పినారు, మేముగా చూపిస్తాము, ఇక మీరే చూడండి. ఆయన మేమే మేము.
Investing with Angel One.
Pension తగ్గిస్తా. తగ్గించాలా లేదా?